Hi hello నమస్తే, welcome back to my channel. నేను మీ లీలా ఫుడ్ is hunt. ఈరోజు అయితే మనము గోంగూర రోటి పచ్చడి చేసుకుంటున్నామండి. దీనికోసం ముందుగా ఒక కడాయిలో ఆయిల్ అయితే తీసుకోండి, టూ టేబుల్ స్పూన్స్. అందులోకి కొంచెం పచ్చి కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి రెబ్బలు అయితే ఒక గుప్పడు వేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు కట్టల గోంగూర అయితే తీసుకున్నానండి. నాలుగు కట్టలకి నాలుగు ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నాను. ఇందులోకి మనకి టేస్ట్ రెట్టింపు అవ్వడానికి కొంచెం మగ్గిన తర్వాత జీలకర్రను అయితే యాడ్ చేసుకున్నానండి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత ఇందులోకి మనము గోంగూరను అయితే కడిగి పక్కన పెట్టుకున్నటువంటి గోంగూరని పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి. చూసారా, మనకి గోంగూర అంతా మగ్గిపోయింది. ఇక్కడ నుంచి మనము చిన్న మంట మీద అయితే దీన్ని వేయించుకోవాలండి. అప్పుడే మనకి రుచి చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే మనకు ఇది మగ్గిపోయింది. చాలా సింపుల్గా త్వరగా రెడీ అయిపోతుందండి. మా ప్రాంతంలో మేమైతే గోంగూర పచ్చడిని ఈ విధంగా చేసుకుంటాము. మీరు ఏ విధంగా చేసుకుంటారు అనేది కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చిన్న చిన్న రెసిపీస్ దగ్గర నుంచి మంచి మంచి రెసిపీస్ని నేను మీకు అందించడానికి ముందు ముందు వీడియోస్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇక్కడ ఫైనల్లో పచ్చి కరివేపాకు, కొత్తిమీరనైతే కొంచెం యాడ్ చేసేసుకున్నానండి. ఇది యాడ్ చేసిన తర్వాత టూ మినిట్స్ కూడా మనకి మగ్గించుకునేసి ఆ టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకు సరిపోతుంది. ఇది ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు. కొత్తిమీర కరివేపాకు మనకి కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోకి మనము పల్లీలు అయితే వేయించి పొడి చేసి పెట్టుకోవాలి. పొడి చేసేసుకొని ఈ చట్నీని మిక్సీలో వేసేదానికంటే మీరు ఖచ్చితంగా రోట్లోనే దంచుకుంటే చాలా బాగుంటుందండి. నాకైతే రోట్లో దంచుకున్న చట్నీనే చాలా చాలా ఇష్టం. ఫస్ట్ అయితే ఈ విధంగా తొక్కునంతా రోట్లో వేసేసి ఫస్ట్ కచ్చాపచ్చాగా దీన్ని అయితే దంపుకోవాలి. ఎంత కచ్చాపచ్చాగా అంటే మనకు ఆనియన్ అక్కడక్కడ తగులుతూ ఉండాలి, పచ్చిమిర్చి అనేది బాగా మెత్తగా నూరుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే మీరు కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోవాలండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని దీన్ని ఒక టూ మినిట్స్ దంచేసుకొని మనం ఇందాక పౌడర్ని చేసి పెట్టుకున్నాం కదా పల్లీలని, ఆ పల్లీ పౌడర్ని అయితే మీ చట్నీకి సరిపడినంత అయితే యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెం యాడ్ చేస్తూ దంచుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే మీరు ఏ విధంగా చేసుకుంటారనేది కూడా కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ అయితే చేయండి. నాకైతే ఇది టేస్ట్ చాలా చాలా బాగా నచ్చుతుందండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేస్తారనుకుంటున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మనకి ఇక్కడ ఇంకా ఎలాంటి పోపు అవసరం లేదండి. డైరెక్ట్గా కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలోకి మనము సర్వ్ చేసేసుకొని తినేసేయచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you so much for watching. Thank you.